మన జ్ఞాపక శక్తిని మరియు ఏకాగ్రతను పెంచే తొమ్మిది పండ్లు అవేంటో ఈ వీడియోలో చూద్దాం. మీరు గనక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ముందుగా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. నంబర్ వన్, ద్రాక్ష. ద్రాక్షలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మెదడు కణాలను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇవి ఏకాగ్రతను పెంచడంలో బాగా పనిచేస్తాయి. నంబర్ టూ, స్ట్రాబెర్రీస్. వీటిలో ఉండే ఫ్లేవనాయిడ్స్ వల్ల వయసు పెరిగిన జ్ఞాపక శక్తి తగ్గకుండా ఉంటుంది. నంబర్ త్రీ, ఆవకాడో. మెదడుకు రక్త ప్రసరణను పెంచడంలో ఆవకాడో నంబర్ వన్. ఇది మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. నంబర్ ఫోర్, బ్లాక్ కరెంట్స్. వీటిలో ఉండే విటమిన్ సి మెదడు చురుగ్గా ఉండడానికి మరియు మానసిక ఆందోళన తగ్గడానికి సహాయపడుతుంది. నంబర్ ఫైవ్, నారింజ. విటమిన్ సి పుష్కలంగా ఉండడం వల్ల మెదడు కణాలు దెబ్బతినకుండా కాపాడుతుంది. నంబర్ సిక్స్, రస్బెర్రీస్. ఇవి మెదడులో మంటను తగ్గించి జ్ఞాపక శక్తిని పెంచుతాయి. నంబర్ సెవెన్, టమోటాలు. టమోటాలో ఉండే లెకోపిన్ అనే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ మెదడును ఫ్రీ రాడికల్స్ నుండి రక్షిస్తుంది. నంబర్ ఎయిట్, బ్లాక్బెర్రీస్. మెదడులోని నరాల మధ్య సంభాషణను మెరుగుపరచడానికి ఇవి చాలా మేలు చేస్తాయి. నంబర్ నైన్, దానిమ్మ. ఇది మెదడుకు ఒక పవర్ హౌస్ లాంటిది. రక్త ప్రసరణను మెరుగుపరిచి జ్ఞాపక శక్తిని రెట్టింపు చేస్తుంది. ఈ తొమ్మిది పండ్లను మీ డైట్లో భాగంగా చేసుకుంటే జ్ఞాపక శక్తి పెరగడమే కాకుండా ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరి కొన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. Thanks for watching.